మీ తాత, మీ ముత్తాత, మీ ముత్తాతకు తాత, ఇలా మీ పూర్వీకులు ఒకవేళ చనిపోకుండా ఎప్పటికీ బ్రతికే ఉండి ఉంటే మీ జీవితం ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు కింద కూర్చున్న ఒక సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఆ సన్యాసిని కలిసి, స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలిక ఔషధం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి రాజు వైపు చూసి, నీకు అమరత్వం కావాలా? అయితే ఒక పని చేయి. అక్కడ ఎదురుగా కనిపిస్తున్న రెండు పర్వతాలను దాటి వెళితే అక్కడ నీకు ఒక సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సులో ఉన్న నీరు తాగితే నువ్వు అమరత్వాన్ని పొందుతావు. అప్పుడు నీకు అసలు చావే రాదు అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు అతి కష్టం మీద రెండు పర్వతాలను దాటి వెళితే అక్కడ రాజుకు ఒక సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సును చూసిన రాజు చెప్పలేనంత ఆనందంతో ఇక నేను అమరత్వాన్ని పొందుతున్నాను అని అనుకొని నీరు తాగడానికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే ఆ రాజుకి ఒక బాధాకరమైన మూలుగు వినిపిస్తుంది. వెంటనే ఆ రాజు ఆ సరస్సులో నీరు తాగకుండా తనకు వినిపించిన మూలుగు శబ్దాన్ని అనుసరిస్తూ వెళ్లి చూస్తే అక్కడ చాలా బలహీనమైన ఒక వ్యక్తి పడుకొని నొప్పితో బాధపడుతూ ఉన్నాడు. రాజు అతన్ని చూసి, ఎందుకు ఇలా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఈ సరస్సులో నీరు తాగి అమరత్వాన్ని పొందాను. నాకు నూరేళ్లు నిండిన తరువాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. గత 50 ఏళ్లుగా నన్ను చూసుకునేవారే లేరు. వృద్ధాప్యంతో ఇక్కడే పడి ఉన్నాను. నా మనవడు మనవరాళ్ళు ఎప్పుడూ వృద్ధులైపోయారు. నేను కూడా తిండి తినడం, నీరు తాగడం మానేశాను. అయినా నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని చెప్పగానే రాజు ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతాడు. ఒకవేళ నేను కూడా ఈ నీరు తాగితే నాకు అమరత్వం అయితే వస్తుంది, కానీ దానితో పాటు వృద్ధాప్యం కూడా వస్తుంది. అప్పుడు నేను చావు లేకుండా బ్రతికి ప్రయోజనం ఏమిటి అని అనుకొని అమరత్వంతో పాటు నిత్య యవ్వనం పొందితే ఎలా ఉంటుంది అని ఆలోచించి వెంటనే ఆ సన్యాసి దగ్గరకు వెళ్లి ఇలా అడుగుతాడు. ఓ మహానుభావ, అమరత్వాన్ని పొందిన వ్యక్తి యొక్క అష్ట కష్టాలు చూశాను. నాకు అమరత్వంతో పాటు నిత్య యవ్వనాన్ని పొందే మార్గాన్ని కూడా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ రాజు మాటలు విని ఇలా చెప్తాడు. నువ్వు చూసిన అమరత్వపు సరస్సు దాటిన తరువాత నీకు మరో పర్వతం కనిపిస్తుంది. దాన్ని కూడా దాటి వెళితే అక్కడ నీకు పసుపు రంగు పండ్లతో నిండిన చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టుకున్న ఒక పండు తీసుకుని తింటే నీకు అమరత్వంతో పాటు నిత్య యవ్వనం కూడా లభిస్తుంది అని చెప్పగానే వెంటనే రాజు మరింత ఉత్సాహంతో ఆ ప్రాంతానికి చేరుకుంటాడు. అక్కడ ఆ రాజుకి పసుపు రంగు పండ్లతో నిండిన చెట్టు కనిపిస్తుంది. ఒక పండు తెంపి తినబోతూ ఉంటే అక్కడికి దగ్గరలో కొందరు అరుస్తూ పోట్లాడుకోవడం వినిపిస్తుంది. ఎంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటున్నారా అని అటుగా వెళ్లి చూస్తే నలుగురు యువకులు చాలా కోపంగా వాదించుకోవడాన్ని చూశాడు. వెంటనే రాజు వారి దగ్గరకు వెళ్లి, ఎందుకు ఇలా వాదించుకుంటున్నారు, కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు వారిలో ఒకడు, నా వయస్సు 250 ఏళ్లు, నా కుడివైపు ఉన్న వ్యక్తి యొక్క వయస్సు 300 సంవత్సరాలు, అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు అని చెప్పగానే అప్పుడు ఆ రాజు, మీరెందుకు ఆస్తి ఇవ్వడం లేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్తాడు. నా కుడివైపు ఉన్న వ్యక్తి మా నాన్న, అతని వయస్సు 350 సంవత్సరాలు. అతను తన ఆస్తి నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుక్కి ఎలా ఇవ్వగలను అని చెప్తాడు. అప్పుడు ఆ 350 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి కూడా అదే ఫిర్యాదు చేస్తాడు. అదిగో అక్కడ కూర్చున్న వ్యక్తి యొక్క వయస్సు 400 సంవత్సరాలు, అతను నా తండ్రి, అతను నాకు ఆస్తి ఇస్తే కదా నేను వీరికిచ్చేది అని చెప్తాడు. ఇలా ఆస్తి కోసం కొడుకు, తండ్రి, తాత, ముత్తాత, ముత్తాతకు తాత ఇలా అంతులేని మా పోరాటాన్ని చూసి తట్టుకోలేక మా గ్రామ ప్రజలు మమ్మల్ని గ్రామం నుంచే వెళ్ళగొట్టారని వారందరూ రాజుతో చెప్పడంతో రాజు దిగ్భ్రాంతికి గురై ఆ సన్యాసి వద్దకు తిరిగి వచ్చి మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పగానే అప్పుడు ఆ సన్యాసి ఇలా అంటాడు, మరణం ఉంది కాబట్టే ఈ ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణమే లేనప్పుడు ప్రేమాభిమానాలు ఉండవు. నువ్వు నీ మరణాన్ని నివారించే బదులు దేవుడు నీకిచ్చిన 100 ఏళ్ల ఆయుష్ని సక్రమంగా ఉపయోగించుకో. కష్టాల్లో ఉన్నవారికి సాయపడు, 10 మందికి మంచి చేయి. నువ్వు చేసిన మంచి పనులే అమరత్వాన్ని పొంది ఈ భూమి మీద నీ పేరు శాశ్వతంగా ఉండేలా చేస్తుంది అని చెప్పి రాజుని పంపించి వేస్తాడు. మీరేమంటారు? ఈ సన్యాసి చెప్పిన మాటను అంగీకరిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.